మహాభారతంలోని కొన్ని ఆదర్శ పాత్రల్లో ద్రౌపదిని గురించి నిన్న కొంత చదివాం కదా, ఇవాళ మిగిలినది కొనసాగిద్దాం. ఒకప్పుడు కృష్ణుడు సత్యభామ సమేతుడయ్యి వనంలో నివసిస్తూ పాండవులను కలుసుకోవడానికి వచ్చాడు. అదే వనంలో నివసిస్తున్నటువంటి పాండవులను కలుసుకోవటానికి వచ్చాడు. అప్పుడు మూలల మాటల సందర్భంలో సత్యభామ ద్రౌపదిని ఇలా ప్రశ్నించిందన్నమాట. సోదరి, నిన్ను నేను ఒక్క విషయం అడుగుతాను, నాకు తెలియజెపుతావా అని అడిగాడు. అలాగే అన్నయ్య అంది. ఏమీ లేదు, శూరులు వీరులు మహాబలశాలులు అయి ఉండి కూడా నీ భర్తలు నీకు లోబడి ఉండటానికి కారణమేమిటి అని కృష్ణుడు కాదు అడిగింది, సత్యభామ అడిగింది అనమాట. నీవు ఏమైనా మంత్రతంత్రాలని ఔషధీ ప్రయోగాలని ఎరుగుదువా? అలా కాక నీవు ఏవైనా జపాలు, వ్రతాలు, హోమాలు, అలాగే వశీకరణ విద్యా విధానాలు ఇవైనా ఆచరించి ఇవేవైనా ఆచరించి నీ భర్తలను లోబరుచుకున్నావా తెలియజెప్పమంది. అప్పుడు ఆమె, నేను నా శ్యామసుందరిని వశీకరించుకోవటానికి ఆ రకంగా ప్రయత్నిస్తాను, నీ సలహాని విని అన్నది ద్రౌపదితో సత్యభామ. అప్పుడు సోదరి, నీవు శ్యామసుందరిని పట్టమహిషివి, ప్రియతమరాలవు అయి ఉండి కూడా ఏమి మాట మాట్లాడుతూ ఉన్నావు? పాతివ్రత్య నిష్ఠ గల సాధ్వీ తల్లులు తేళ్లకు సర్పాలకు ఎంత దూరంగా ఉంటారో మంత్రతంత్రాదులకు కూడా అంతే దూరంగా ఉంటారు. మంత్రతంత్రాదులతో భర్తలను వశీకరించుకోవడం సాధ్యం అవుతుందా? అమాయకంగా ఉండే స్త్రీలు, దురాచారపరాయణులైన స్త్రీలు మాత్రమే నీవు అనుకున్న విధంగా మంత్రతంత్రాదులను ప్రయోగిస్తారు. అలా చేసిన వారు తమకు తమ భర్తలకు కూడా అనర్థాన్ని తీసుకొస్తారు. అలాంటి స్త్రీల చెంతకు మనం చేరకూడదు, మన చెంతకు వారిని రానియకూడదు. ఇలా చెప్పింది ద్రౌపది సత్యభామతో. ఇంకా ఇలా చెప్పిన తర్వాత ఆమె తాను తన భర్తల ప్రసన్నత కోసం ఎలా ప్రవర్తించేదో వివరిస్తూ ఇలా అంది. సోదరి, నేను అహంకారాన్ని, కామక్రోధాదులైన అవలక్షణాలను విసర్జించి బహు జాగరూకతతోడ ఎల్లప్పుడూ పాండవులను వారి భార్యలను కూడా సేవిస్తూ ఉంటాను. అంటే సవతులను.
నా మనస్సును నిగ్రహించుకొని కేవలం సేవాభావంతో నా పతుల మనస్సులను ఎరిగి ప్రవర్తిస్తూ ఉంటాను. నేను ఎన్నడూ ఎవరితోనూ కటువుగా మాట్లాడను, అసభ్యంగా నిలుచుండను, పాపపు మాటలు అసలే పలుకను, కూడని తావులలో కూర్చుండను, దురాచార కలుషిత వాతావరణంలో అడుగు కూడా పెట్టను. పతుల యొక్క సాభిప్రాయములైన సంకేతాలను అర్థం చేసుకొని అనుసరిస్తూ ఉంటాను. దేవతలు కానీ, మానవులు కానీ, గంధర్వులు కానీ, యువకులు కానీ, ధనికులు కానీ, ఎంతటి సౌందర్య నిధులైనా కానీ నా మనస్సును ఎన్నడూ పాండవులను వీడి అన్యులు ఎవ్వరి మీదకు పోదు. నా పతుల భుజింపక ముందు నేను ఎన్నడూ భుజించను. వారు స్నానం చేయకముందు స్నానం చేయను. వారు కూర్చుండక ముందు కూర్చుండను. వారు బయటకు పోయి మరలి వచ్చిన వేళ నేను నిలిచియుండి వారికి ఆసనమును శుద్ధ జలమును అందింతును. నేను ఇంటిలోని పాత్రలను స్వయంగా తోమి పరిశుభ్రంగా ఉంచుకుంటాను. మధురంగా ఉండే విధంగా వంట చేస్తాను. నిర్ణీత సమయానికి వారికి భోజనం పెడతాను. ఎల్ల వేళలా ఎల్ల విషయాలలోనూ జాగరూకత వహిస్తూ ఉంటాను. ఇంటిలో ధాన్య సంరక్షణ చే చేస్తాను. ఇంటిని చక్కగా తుడిచి పరిశుభ్రంగా ఉంచుతాను. మాటల సందర్భంలో నేను ఎవరినీ తిరస్కరించను. కులటలైన స్త్రీల చెంతకు చేరను. ఎన్నడూ అలసత్వం వహించను. అనుక్షణము పతులకు అనుకూల వర్తిని అయి చరిస్తాను. మాటికి మాటికి నేను ద్వారము చెంతకు పోయి నిలవను. తెరపిగా ఉన్న తావును కానీ చెత్త చెదారములు పారవేయు స్థానమునందును కానీ నేను ఎక్కువసేపు నిలువను. ఎల్లవేళలా సత్యమే పలుకుతాను. పతిసేవా పరాణు పరాయణురాలనై ఉంటాను. పతి చెంత లేకుండా ఒంటరిగా ఉండటం నాకు ఇష్టము కాదు. మరి కుటుంబ వ్యవహారాదుల కోసం నా భర్తలు బయటకు వెళ్ళినప్పుడు నేను చందన పుష్పాధికములైన అలంకారాలను అన్నిటినీ వీడి నియమాలను వ్రతాలను పాటిస్తూ కాలం గడుపుతూ ఉంటాను. నా పతులు తిననట్టి, త్రాగనట్టి, సేవించనట్టి పదార్థాలను నేను కూడా ముట్టను. స్త్రీల విషయంలో శాస్త్రం చెప్పిన విషయాలను అన్నింటినీ నేను పాటిస్తాను. శరీరాన్ని ఎప్పుడు ఏ విధమైన వస్త్రాలంకారాలు ప్రాప్తిస్తే అప్పుడు వానితోనే అలంకరించుకుంటాను. సర్వకాలములందును అప్రమత్తత వహించి పతిదేవులకు ప్రియం చేకూర్చడానికి ప్రతీక్షిస్తూ ఉంటాను.
కుటుంబ సంబంధంగా మా అత్త నాకు తెలియజెప్పిన విధులను, ధర్మాలను అన్నింటినీ నిర్వర్తిస్తూ ఉంటాను. భిక్షను అర్పించడము, పూజా విధిని ఆచరించటము, శ్రద్ధాది పుణ్యతిథులందు శ్రాద్ధాది పుణ్యతిథులందు పక్వాన్నాలు తయారు చేయడం, పూజనీయులను ఆదరించడము ఇంకనూ నాకు విహితములైన ధర్మములు. ఏవి కలవో వాటిని అన్నింటినీ రేయింబవళ్ళు ఆచరిస్తూ ఉంటాను. నేను వినయ వివేకాది నియమాలను సర్వదా అనుసరిస్తూ ఉంటాను. నా అభిప్రాయం ప్రకారం పతులకు లోబడి ఉండటమే స్త్రీలకు అనాదిగా సాగి వస్తూ ఉన్న పరమధర్మం. పతులే సతులకు పరమేష్ట దై పరమేష్ట దైవతాలు. నేను నా పతుల కన్నా మిన్నగా ఎన్నడూ ఉండను. వారు ఆరగించే పదార్థం కన్నా మిన్నగా ఏదీ ఆరగించను. వారికన్నా మిన్నగా ఉండే వస్త్రాభరణాదులను ధరించను. నేను మా అత్త మాటలకు ఎన్నడూ ఎదురాడను. ఆమెతో ప్రతివాదం చేయను. ఎల్లవేళలా సం సంయమనాన్ని అంటే నిగ్రహాన్ని పాటిస్తాను. ప్రతిదినము నా పతుల కంటే ముందు మేలుకుంటాను. పెద్దల సేవలో పాల్గొంటాను. భోజన వస్త్ర జలాదులను సమకూర్చి నేను మా అత్తను సంతోషంగా సేవిస్తాను. వస్త్రాభరణ భోజనాదుల విషయంలో ఆమె కంటే ఆధిక్యం కోసం నేను ఎన్నడూ ఆరాటపడను. ఆదిలో మహారాజు యుధిష్ఠిరునకు పదివేల మంది దాసీజనం ఉండేవారు. ఆ దాసీజనం అందరి పేర్లు, వారు ధరించిన వస్త్రాలు, కడకు వారిలో ఒక్కొక్కరు చేసిన పనులు కూడా నాకు చక్కగా గుర్తు ఉండేవి. మహారాజు యుధిష్ఠిరుడు ఇంద్రప్రస్థంలో ఉండి రాజ్యపాలనం చేసిన కాలంలో ఆ మహామహుని వెంట ఒక లక్ష గుర్రాలు, ఒక లక్ష ఏనుగులు ఉండేవి. వాని పరిగణనము వ్యవస్థ నేనే చేసేదానను. నేను ఆ మహారాజు యొక్క ఆవశ్యకతలను ఆలకించేదాను. అంతఃపురంలో ఉండే గొల్లవారు, పశుపాలకులు మొదలుగా నేను సమస్త సేవకుల కార్యక్రమాలను పరిశీలించేదానను. మహారాజు యొక్క ఆదాయ వ్యవహారాలకు సంబంధించి విషయం సంబంధించిన విషయం అంతా నేనే దృష్టిలో నిలుపుకునేదానిని. పాండవులు ఎవరు కుటుంబ భారం అంతా నా మీద విడిచిపెట్టి పూజ్య పఠనాది కార్యములయందు వచ్చి పోయేవారి సత్కార్య స్వాగత విధులయందు నిమగ్నులై ఉండేవారు.
అంటే పాండవులందరూ కూడా ఇలాంటి కార్యక్రమంలో నిమగ్నమై ఉండేవాళ్ళు. అంటే వచ్చిపోయేవారు సత్కార్యాలు చేయటం అలా. నా భర్తల యొక్క నా భర్తల యొక్క అఖండ ధనాగారం విషయం అంతా కూడా నాకు ఒక్కరికే విదితమై ఉండేది. నేను రేయనక పగలనక ఆకలి దప్పులను వహించి పాండవులను సేవించటానికి పాటుపడుతూ ఉండేదానను ఉన్నాను. ఆ కాలంలో నాకు రేయింబవళ్ళు అంతరం తెలిసేది కాదు. అనుదినము నేను అందరికంటే ముందు మేల్కొనేదాన్ని. అందరూ పరున్న మీదట పడుకునేదాన్ని. పతులను అనుకూలులను గావించుకొనుటకు నేను అవలంబించిన ఉపాయం ఇదే. వింటివి కదా సత్యభామ, ఆదర్శ గృహిణి స్థానాన్ని అలంకరించగోరే ప్రతి స్త్రీ కూడా ఈ ద్రౌపది జీవనం నుంచి పాఠం నేర్చుకోవాలి. ఎంత చక్కగా ద్రౌపది సత్యభామకు చెప్పిందో చూడండి. ఇవి అప్పుడప్పుడు ఇదివరకు కుమారి శతకం అలాగే కుమార శతకం, ఈ రెండు శతకాలలో ఇలాంటి విషయాలన్నీ పద్యాల రూపంలో ప్రస్తావించబడి ఉన్నాయి. వాటన్నిటినీ ఆ రోజుల్లో మరి చదువుకోకపోయినా కూడా గృహిణులు అలాగే గృహస్థులు కూడా కుమారి కుమార శతకాలని కొంతవరకైనా ఆకళింపు చేసుకునేవారు. అందుచేత ఎలా మెలగాలో ఉమ్మడి కుటుంబాల్లో అలాగే అత్తల ద్వారా అత్తలను ఎలా సంతోషపెట్టాలో వీటన్నిటినీ తెలుసుకునేవాళ్ళు. అలా ఆచరించి చాలామంది చక్కగా తమ జీవితాలని ప్రశాంతంగా సాగించుకునేవాళ్ళు అన్నమాట ఇదివరకు. అయితే అది ప్రస్తుతం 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 ఈ విషయాల్ని మళ్ళీ అలాగే కుమార శతకాన్ని కుమారి శతకాన్ని, అటు కుమార శతకాన్ని ఏమో మగవాళ్ళ చేత, అలాగే కుమారి శతకాన్ని ఆడవాళ్ళ చే ఆడవాళ్ళ చేత చదివిస్తే చక్కగా అన్ని రకాలుగాను, అంటే ఒకరికొకరు అన్యోన్యంగా ఉండటం, వాళ్ళ ఇష్టాలనేమో తెలుసుకుని వీళ్ళు ప్రవర్తిస్తే వీళ్ళ ఇష్టాలను తెలుసుకుని వాళ్ళు ప్రవర్తించడం. అంతేగాని ఇదేమో బానిసత్వం దాస్యత్వం కింద రాదు. అది హృదయపూర్వకంగా సమర్పణ భావం అన్నమాట. ఆ రకంగా చేస్తే బాగానే ఉంటుంది మరి. అందుకనే ఈ ఈ వాళ్ళ చెప్పిందంతా కూడా ద్రౌపది సత్యభామకి చెప్పినటువంటి తన ఆచరణ విషయాలు అన్నమాట. భర్తల పట్ల కుటుంబం పట్ల బాధ్యతలు తను ఎలా నిర్వర్తించేదో అవి చక్కగా వివరించి చెప్పింది. స్వస్తి.